Welcome to Red TV. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
హాయ్, నమస్తే తేజ.
రైట్, సో రీసెంట్గా సాక్షికి సంబంధించిన ఒక ఛానల్ పత్రికలో వర్క్ చేస్తున్న సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్, సో అతన్ని ఏపీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు జర్నలిస్ట్ కాలనీలో అతని నివాసం వద్ద.
అవును అవును
అంటే ఎవరైతే అమరావతి రైతుల గురించి కావచ్చు, మహిళల గురించి కావచ్చు చాలా తప్పుగా మాట్లాడారు, అందుకని అరెస్ట్ చేశారు. అతన్ని కృష్ణంరాజు గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారంటూ కూడా వస్తుంది. అసలు ఏంటి అది, ఆ కథ అంతా కూడా ఏంటి అసలు?
అవును. అంటే ఇది నేనైతే ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలుగా చూడట్లేదు తేజ, ఇది ఒక వ్యవస్థ చేసిన వ్యాఖ్యలు. ఇవి వ్యక్తి చేసిన వ్యాఖ్యలు అంటే కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలుగానో కొమ్మినేని శ్రీనివాసరావు సమర్థించిన వ్యాఖ్యలుగానో నేను చూడట్లా. ఇది సాక్షి యాజమాన్యం వైసీపీ చేయించిన వ్యాఖ్యలని నాకు అనిపిస్తుంది. ఒకసారి మనం డిబేట్ని పరిశీలిస్తే, డిబేట్లో ఒక 2 రోజుల క్రితం డిబేట్లో మాట్లాడుకుంటూ అమరావతి సబ్జెక్ట్ వచ్చినప్పుడు అమరావతి దేవతల రాజధాని అని చంద్రబాబు చెబుతూ ఉంటాడు. కానీ దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అన్నాడు కృష్ణరాజు. అనలిస్ట్ రూపంలో ఉండే జర్నలిస్ట్ అనే పత్రిక నడుపుతున్న సీనియర్ జర్నలిస్ట్ అయిన ప్రస్తుతం అనలిస్ట్గా ఉన్న కృష్ణరాజు అనే వ్యక్తి. దాన్ని సహజంగా ఏం చేయాలి? వేశ్యల రాజధాని అనగానే ఏం చేయాలి? వెంటనే ఖండించాలి హోస్ట్. ఖండించకపోగా ఈయనేమన్నారు, అలా అంటే చాలామంది కోపం వస్తుందండి, నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాశారు, సో వేశ్యా వృత్తిలో ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి రాశారు, నేను కూడా చూశానండి అని చెప్పేసి ఆయన అన్నారు. అని వీళ్ళిద్దరూ వెకిలిగా నవ్వుకుంటూ ఆ వ్యాఖ్యలు చేశారు. దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు చాలాసేపు. సో అది ఇవాళ అమరావతిలో నివసించే అనేక మందికి ఇబ్బంది కలిగించిందని చెప్పాలి. అమరావతి అంటే తాడికొండ నియోజకవర్గ పరిధి. తాడికొండ నియోజకవర్గ పరిధిలో ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆ సామాజిక వర్గాల వాళ్ళు దాదాపు 32% మంది ఎస్సీ ఎస్టీలే భూములు ఇచ్చారు అమరావతి. మిగతా అగ్రకులాల వాళ్ళు 18%, 20% మాత్రమే ఉన్నారు. అగ్రకులాల వాళ్ళు ఒకళ్ళు రెడ్లు ఒక 20% మంది, 18% మంది కమ్మలు, ఒక 8%, 9% మంది కాపులు ఉన్నారు. మిగతా ముస్లింలు, బీసీలు ఉన్నారు. సో అగ్ర స్థాయిలో ఇచ్చింది ఎవరంటే 32% ఎస్సీ ఎస్టీలు ఇచ్చారు. సో అటువంటిప్పుడు ఎవరిని అంటున్నావు నువ్వు? పైగా అమరావతికి చాలా గొప్ప పేరుంది.
అవును.
నాగార్జునుడు బౌద్ధం విలసిల్లిన ప్రాంతం అది. స్వయంగా నాగార్జునుడు విహరించిన ప్రాంతం అది. అంత గొప్ప చారిత్రక ఆనవాళ్లు కలిగిన ప్రాంతం అమరావతి. సో దాన్ని పట్టుకొని వేశ్యల రాజధాని అని అంటే డెఫినెట్గా అది చాలా అనేక మంది మనోభావాలు దెబ్బతినే అంశం. 2 రోజులుగా దాని మీద విస్తృతంగా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి.
అవును.
ఈవెందో అంత నిరసన జరుగుతున్నా కానీ చీమ కుట్టినట్టయినా లేదు వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరూ క్షమాపణ చెప్పకపోగా మళ్ళీ డిబేట్ చేశారు.
మళ్ళీ డిబేట్ చేసినట్టున్నారు.
క్షమాపణ చెప్పకపోగా వాళ్ళు ఇచ్చిన వివరణ ఏంటంటే, ఇది నివేదికల ప్రకారం చెప్పాము, మాదేం తప్పు లేదు, నివేదికల ప్రకారం చెప్పాము, టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నివేదిక ప్రకారం చెప్పామంట.
నేను ఆ టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదికలు కూడా పరిశీలించా. వాస్తవానికి టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదికలు ఏ నివేదికలు అయితే ఆధారంగా చేసుకుని టైమ్స్ ఆఫ్ ఇండియా రాసిందో కథనము, ఆ నివేదికలన్నీ కూడా లోపభూయిష్టంగా ఉన్నాయి. ఉదాహరణకు ఒక చోట ఒక 1000 మంది పాపులేషన్ ఉందనుకుందాం తేజ. 1000 మందిలో ఒక 10 మంది దొంగలు ఉన్నారు అనుకుందాం ఉదాహరణకు. అదే సమయంలో ఇంకొక చోట 1,00,000 మంది ఉంటే 1,00,000 మందిలో 100 మంది దొంగలు ఉన్నారు అనుకుందాం. ఎక్కడ ఎక్కువ మంది దొంగలు ఉన్నారంటే ఏం చెప్తాను? సో దామాషా పద్ధతి ప్రకారం చెప్తాం. అంటే 1000 మందిలో 10 మంది దొంగలు ఉన్నారు ఇక్కడ, అక్కడ 1,00,000 మందిలో 20 మందే ఉన్నారు. దామాషా పద్ధతి ప్రకారం చూస్తే ఎక్కువ మంది 1,00,000 మందిలో ఉండేది 20 మందే, కానీ 1000 మందిలో 10 మంది ఉన్నారు. కానీ సంఖ్య పరంగా చూస్తే 10, 20 కనపడుతుంది. 20 అనేది 1,00,000 మందిలో 20 మంది ఉన్నారు, ఆ ఊర్లో ఎక్కువ మంది దొంగలు ఉన్నారండి అంటాం మనం. ఇక్కడ చూస్తే 10 మంది అనండి, ఇక్కడ అక్కడ 20 మంది ఉన్నారు, కానీ అక్కడ 1,00,000 మంది ఉన్నారు అనే సంగతి మనం మర్చిపోతే ఎట్లా? అట్లా డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ని తీసుకున్నప్పుడు ఆ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్లో దాన్ని మనం రేషియోలో తీసుకుంటేనే మనకు పర్సంటేజ్ వస్తుంది. సో అలా లేకుండా వాళ్ళు రాశారు. పైగా ఉత్తరాదిన సరైన సర్వేలు జరగలేదు, జరగకుండా ఆ నివేదికలు ఇచ్చారు. చాలా చోట్ల ముంబై లాంటి నగరంలో రెడ్ లైట్ ఏరియాలోనే 1,00,000 మంది ఈ వ్యభిచారం చేస్తున్నట్టుగా ఒక అంచనా ఉంది. కానీ ఓవరాల్గా ముంబై మొత్తం కలిపి 95,000 మంది అని చెప్పేసి వాళ్ళ నివేదిక చెప్తా ఉంది. సో ఈ రకంగా కొన్ని కొన్ని చోట్లకి, కోల్కతా లాంటి చోట్లకి వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. బీహార్, ఉత్తరప్రదేశ్ కనీసం వాళ్ళు ఆ వైపుకి వెళ్ళి కనీసం సర్వే కూడా చేయలేరు. అలాంటి ఒక భయానక పరిస్థితులు ఉంటాయి అక్కడ. సో ఇన్ని పారామీటర్స్ ఉంటే ఎవడో దిక్కుమాలినోడు ఆ నివేదిక ఇస్తే, ఇంకొక దిక్కుమాలినోడు ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాస్తే, ఈ దిక్కుమాలినోళ్ళు ఇద్దరు అక్కడ దాని మీద డిస్కషన్ పెడతారు. ఎంత బుర్ర తక్కువ వ్యవహారం కదా ఇది. ఇద్దరికి దాదాపు 40-50 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది గుడ్డు కింద మీడియాలో 40-50 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసే వ్యాఖ్యలు అనేవి అంటే ఎట్లా తయారైపోయిందంటే తేజ, కొమ్మినేని శ్రీనివాసరావు గారు మంచి జర్నలిస్ట్.
మీడియాలోనే.
ఆయన అంటే మా అందరికి కూడా అపారమైన గౌరవం. ఆంధ్రజ్యోతిలో పనిచేశారు, ఆ తర్వాత ఎన్టీవీలో చర్చలు చేసేవాళ్ళు, హోస్ట్గా చేసేవారు, ఆ తర్వాత సాక్షికి వెళ్ళారు. రావణాసుర పక్షం చేరిన తర్వాతనే ఆయనలో జర్నలిస్ట్ చచ్చిపోయాడు. ఎప్పుడైతే ఆయన ఒక దశాబ్దమన్నర కాలం క్రితం రావణాసుర పక్షం చేరాడు, ఆయన చేరిన తర్వాతనే ఆయనలో ఉన్న జర్నలిస్ట్ పూర్తిగా చచ్చిపోయాడు. వైసీపీ కార్యకర్తగా మారిపోయి చర్చలు చేస్తూ ఉన్నాడు. సో ఖచ్చితంగా ఒక జర్నలిస్ట్కి ఒపీనియన్ ఉండద్దా అండి అంటే ఖచ్చితంగా ఉండొచ్చు.
సరే, ఇక్కడ ఇంకొక ప్రశ్న అడుగుతాను. అంటే ఇలా అనుకోవచ్చా, అంటే సాక్షి పైన కూడా చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి అన్నారు హోమ్ మినిస్టర్ గారే మాట్లాడారు డైరెక్ట్ గా. దాని తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు డిబేట్లో జగన్ గారికి క్షమాపణ చెప్తాను, భారతి గారికి క్షమాపణ చెప్తాను, అవసరమైతే రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతాను అన్నట్టుగా కూడా మాట్లాడారు. అంటే తాను చేసిన తప్పు మళ్ళీ సాక్షి పైనకి రాకుండా అడ్డుపడ్డానిక
స్వామి భక్తి ప్రదర్శించాడు తప్ప కొంచెం పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటారు కదా తేజ. కొంచెమైనా పశ్చాత్తాపం ఉండాలి కదా. మహిళలు అంతమంది నిరసన తెలియజేస్తున్నప్పుడు బహిరంగంగా వచ్చి పొరపాటైంది, తప్పైంది, పొరపాటుగా దొర్లింది మా దగ్గర నుంచి, అది ఏదో నివేదికలు తప్పుడు నివేదికలు చూసి మేము కూడా అలా పొరపడ్డాము, దయచేసి మీరు అందరూ క్షమించండి అంటే ఎంత హుందాగా ఉంటుంది. ఒకళ్ళకి 60-70 ఏళ్ళు ఉన్నాయి కదా, సిగ్గుండాలి కొంచెమైనా. అలా కాకుండా వాళ్ళు ఏం చేశారు, భారతి గారి ఉద్యోగ ధర్మం, ఉద్యోగం ఎక్కడ పోతుందని భారతి గారి క్షమాపణ చెప్తా, జగన్ గారి క్షమాపణ చెప్తా, వాళ్ళకి కాదు కదా నువ్వు చెప్పాల్సింది. నువ్వు చెప్పాల్సింది ఎక్కడ? మహిళలకు కదా, అమరావతి మహిళలకు నువ్వు క్షమాపణ చెప్పాలి. సో కనీసం పశ్చాత్తాపం కూడా లేకపోవడం ఇవాళ ఆయన అరెస్ట్ని అందరూ సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సరైన మంచి పని అయింది, మంచి పని అయింది, సరిగ్గా జరిగింది అని చెప్తున్నారు. సో ఈయనేమో స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడో అప్స్కాండ్ అనమాట, దూరంగా ఎక్కడో దొరకకుండా పారిపోయాడు కృష్ణరాజు. సో ఖచ్చితంగా ఇది ఇక్కడతో ఆగదు తేజ, ఇది చాలా పెద్ద తప్పిదము. ఇందులో తీవ్రతని వాళ్ళు గమనించలేదా, లేకపోతే ఆ మాయ కమ్మేసిందా వాళ్ళని తెలియట్లేదు. కానీ ఇది నేను ఇంతకుముందు చెప్పినట్టు వ్యవస్థాగత తప్పిదం. ఇది కేవలం కొమ్మినేని ఒక్కడినో కృష్ణరాజు ఒక్కడనే కాదు, ఇది సాక్షి యాజమాన్యం, జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ మొత్తం దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే గతం నుంచి కూడా నువ్వు అబ్జర్వ్ చేస్తే మీరు అమరావతి శ్మశానం లాగా ఉంది, ఇది శ్మశానం, ఇది దేవు రాజధాని శ్మశానం లాగా ఉంది అన్నాడు బొత్స సత్యనారాయణ అధికారంలోకి రాగానే.
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది అమరావతిని వ్యతిరేకిస్తారు.
అధికారంలో రాగానే వాళ్ళు శ్మశానంతో పోల్చారు. ఆ రోజు నుంచి మొదలు ఇవాల్టి వరకు అనేక తప్పిదాలు రాజధాని విషయంలో చేశారు. రాజధాని నిజంగానే శ్మశానం చెయ్యాలని ప్రయత్నం చేశారు. అనేక మంది అక్కడ చాలామంది బయట నుంచి వచ్చి పెట్టుబడులు పెట్టుకున్నారు. నీలాంటోడు నాలాంటోడు అందరు వెళ్ళి ఒక 100 గజాలు, 200 గజాలు, 500 గజాలు ఎకరం కొనేవాడు ఎవడి స్థాయికి తగ్గట్టు వాడు కొనుక్కున్నాడు. రాజధానికి ప్రభుత్వం ప్రకటించింది కదా రాజధాని అని. కానీ నిట్ట నిలువున ఆ రకంగా ఇది రాజధాని కాదు అని క్లారిటీ వచ్చిన తర్వాత మొత్తం భూమి పడిపోయింది. 100 రూపాయలు కొన్నాడు 20 రూపాయలకు కూడా వాడికి అమ్ముడుపోయే పరిస్థితి లేదు. అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, అనేక మంది పారిపోయి వేరే ప్రాంతాలకు వలసపోయారు, బతుకు జీవుడా అంటూ. ఇంత చేసిన పాపం ఊరికే పోతుందా? కర్మ ఫలం అనుభవించాల్సిందే. అందుకే ఇవాళ 11 వచ్చాయి. Why not 175 అన్న వ్యక్తులకి 11 ఎందుకు వచ్చినాయి? మీరు చంద్రబాబుకి మీకు వైరం ఉంటే చూసుకోండి, మీకు లేకపోతే పవన్ కళ్యాణ్కి వైరం ఉంటే చూసుకోండి. కానీ అన్యాయంగా అమరావతిని మీరు ఎక్కడైతే ఎడారిలా చేసేసారో అనేక మంది ఇబ్బంది పెట్టారు, కొన్ని వేల మంది నాశనమయ్యారు. వాళ్ళందరి ఘోష తగిలి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి 11 వచ్చినాయి. అంటే ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డికి ద్వేషం అమరావతి అంటే. ఆ రోజు నుంచి ఇవాళ వరకు అమరావతిగా కట్టేస్తాడు చంద్రబాబు నాయుడు, దాన్ని ఎట్లా అడ్డుకోవాలంటే దాన్ని డీఫేమ్ చెయ్యాలి అని ఒక కుట్రపూరితంగా జరిగింది. డీఫేమ్ ఎట్లా చేయాలి? అక్కడ వేశ్య రాజధాని, అది వేశ్యలు ఎక్కడ ఎక్కువ ఉంటారు, చివరికి ఎయిడ్స్ పేషెంట్లు కూడా ఎక్కువ ఉన్నారు, సో వాళ్ళ కోసం 150 బృందాలు పనిచేస్తున్నాయి, ఇవన్నీ చెప్పారు వాళ్ళు. అంటే ఏం చేయదలుచుకున్నారు? డీఫేమ్ చేయదలుచుకున్నారు. కన్న తల్లిని ఉన్న ఊరిని అవమానించిన వాడు వాడు మనిషే కాదు. ఇప్పుడు ఈ కృష్ణరాజు కూడా మనిషే కాదు. ఆ కృష్ణరాజు అనేవాడు అక్కడుండేవాడే, అమరావతి చుట్టుపక్కల ఉండేవాడే.
అమరావతి ప్రాంతానికి చెందినవాడు.
అమరావతి చుట్టుపక్కల వేశ్యావాటికలు ఉన్నాయన్నాడు. మరి వేశ్యావాటికల నుంచి వచ్చాడా ఈ కృష్ణరాజు? ఎంత దుర్మార్గమైన మా వ్యాఖ్యలు అవి. సో కన్న తల్లిని ఉన్న ఊరిని నువ్వు ఆ రకంగా అవమానపరుస్తున్నావు అంటే నువ్వు అసలు మనిషివేనా?
సార్ సార్ అంటే ఇప్పుడు అమరావతి రాజధాని గురించి మనం డిస్కస్ చేస్తున్నామా, అమరావతిలో ఉన్న మహిళల గురించి మనం డిస్కస్ చేస్తున్నామా? ఎందుకంటే ప్రజలకు అర్థం కావాలి. ఇప్పుడు డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి నార్మల్గా ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడడం కాదు, ఇంతకుముందు అక్కడ వర్షాలు ఎక్కువ రావడం వల్ల వరదలు వచ్చాయి, దాని తర్వాత కూడా కొన్ని విమర్శలు వచ్చాయి.
అదే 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 తేజ, నేను అంటుంది ఏంటంటే,
అంటే అలా విమర్శించే వాళ్ళందరికీ కూడా ఒక పాఠం చెప్పే ప్రయత్నమా?
నేను అంటే ఏమంటున్నానంటే, అమరావతి వర్షాలు వస్తాయి, మునిగిపోతుంది, అమరావతి వేస్ట్, అక్కడ రాజధాని కట్టలేరు, ఇలాంటివన్నీ అనేక ప్రచారాలు చేశారు. కానీ అవన్నీ కూడా ఏది కూడా నిరూపితం కాలేదు. వర్షాలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, కానీ అమరావతి బాగానే ఉంది కదా. ఇటువైపు విజయవాడ మునిగిపోయింది, కానీ అమరావతి బాగానే ఉంది వరదలకి. సో అవన్నీ తేటతెల్లమైపోయి తేలిపోయినాయి. తేలిపోయిన తర్వాత ఇంకేం ఆరోపణలు చేయాలి? ఇది వేశ్యల రాజధాని అందాం, దీన్ని ఇట్లాంటి అంటే డీఫేమ్ అయిపోతే ఇక్కడికి ఎవరు రారు. ఇండైరెక్ట్గా మహిళలను అన్నారా అంటే డెఫినెట్గా మహిళలకు తగులుతుంది కదా అది. At the same time Amaravati brand ఇమేజ్ని వాళ్ళు దెబ్బతీసే ఒక ప్రయత్నం చేశారు, కుట్రపూరితంగా చేశారు.
ఓకే,
ఈ అరెస్టులు కొమ్మినేనితో ఆగద్దు, కృష్ణంరాజును అరెస్ట్ చేయాలి ఎక్కడ కలుగులో దాక్కున్నా. అలాగే సాక్షి యాజమాన్యాన్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి, యాజమాన్యం తరపున ఎవరినైనా అరెస్ట్ చేయవలసిందే. మరి భారతిని అరెస్ట్ చేస్తారా? భారతి గారే కదా యాజమాన్యం అంటే. మరి యాజమాన్యంగా ఆమె బాధ్యత ఏం వహించాలి?
అవును,
ఈ కొమ్మినేని శ్రీనివాసరావుని హోస్ట్గా ఉన్న వ్యక్తిని ఆ డిబేట్ నుంచి సస్పెండ్ చేయాలి కదా, సస్పెండ్ చేయలేదు కదా.
కానీ అతనే రాజీనామా చేస్తా అంటాడు.
అతను అంటున్నాడు కానీ అంటున్నా కానీ సస్పెండ్ చేయలేదు కదా, తీసేయలేదు కదా. కాబట్టి సాక్షి యాజమాన్యం కూడా దీనికి బాధ్యత వహించాలి. కాబట్టి వహించలేదు కాబట్టి సాక్షి యాజమాన్యాన్ని కూడా అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం.
రైట్ సరే, ఇలా అనుకోవచ్చా వీళ్ళకి మహిళల పట్ల తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా ఇలాంటి యాక్షన్స్ తీసుకుంటారు అక్కడ పోలీసులు అనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చాలా అనుభవం ఉన్న వ్యక్తులు ఇద్దరు కూడా. కావాలనే మహిళల పైన ఇలా డిస్కషన్ చేసి ఒక అమరావతి గురించి ఒక పెద్ద చర్చ లాంటివి జరిపి చివరికి అంటే ఇంకా డిఫేమ్ చేయడానికి ఒక ట్రై చేస్తున్నట్టు అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇది ఇప్పుడు కాదు, గత ప్రభుత్వ హయాంలో కూడా ఉద్యమాలు చేస్తున్న మహిళల్ని చాలా బూతులతోటి వాళ్ళని మానసికంగా ఒక రకంగా అత్యాచారం చేసినంత పనిచేశారు వీళ్ళంతా.
ఎల్ఎం లారా, నేను చెప్పలేను నా నోటితోటి, ఎల్ఎం లారా ఎంత కమ్ముడు పోయారే మీరు అని జుట్టు పట్టుకుని అడిగిన వాళ్ళు ఉన్నారు పోలీసులు, వైసీపీ నాయకులు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఉద్యమం, అమరావతి ఉద్యమంలో వచ్చి కూర్చుంటే ఆ ఉద్యమాన్ని చెదరగొడుతూ వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవి. సో వీళ్ళకి అలవాటే, గత ప్రభుత్వానికి అలవాటే ఈ రకంగా మాట్లాడటము. సో ఆడవాళ్ళని కించపరిచేలా మాట్లాడటము, లేకపోతే బూతులు మాట్లాడటము, అంటే సభ్య సమాజం హర్షించలేని విధంగా మాట్లాడటం అనేది సాధారణ కార్యకర్త నుంచి జగన్.